అపూర్వమైన జంట. ఒక చిన్న గ్రామంలో రమేష్ అనే యువకుడు మరియు సీత అనే యువతి నివసించేవారు. ఇద్దరూ పేద కుటుంబాలవారు. కాని వారి మనసులు మాత్రం సంపదలతో నిండి ఉండేవి. చిన్ననాటి నుంచే ఒకరినొకరు ప్రేమించుకున్నారు. వారి ప్రేమ నిస్వార్థమైనది. పేదరికమంటే భయపడని వారు. కాలం కాస్త ముందుకెళ్ళింది. వాళ్ళిద్దరూ పెద్దవారు అయ్యారు. పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. అయితే సీత తండ్రి, మనకేం ఆస్తి లేదు, కూతురికి బంగారం పెట్టలేం, ఎలా పెళ్లి చేయాలి అని బాధపడ్డాడు. అప్పుడే రమేష్ వచ్చి, నాకు సీత ప్రేమంటే చాలు మామయ్య, బంగారం అవసరం లేదు, ఆమె నవ్వే నా సంపద అన్నాడు. ఇలా వాళ్ల పెళ్లి నిశ్చయమైంది. పెళ్లి చాలా సాదాసీదాగా జరిగింది. పెద్ద ఎత్తున లైటింగులు లేకపోయినా మంగళం ధ్వనితో, ఆనంద భాష్పాలతో వారి కొత్త జీవితం మొదలైంది. పెళ్లి తర్వాత వాళ్లకు చాలా కష్టాలొచ్చాయి. ఒక చిన్న ఇంట్లో ఉండేవారు. పుట్టినరోజులు, వేడుకలు లేకుండా రోజుకు ఒకటి రెండే భోజనాలు. అయినా ఎప్పుడూ కష్టాల్ని విడివిడిగా కాదు, కలిసే ఎదుర్కొన్నారు. సీత చేతితో హస్తకళ చేసేది, రమేష్ పొలాల్లో పనిచేసేవాడు. ఉదయం నుండి సాయంత్రం వరకు కష్టపడినా రాత్రి ఇద్దరూ కలిసి ఒక తినే ప్లేట్లో భోజనం చేసేవారు, నవ్వుకునేవారు. ఒకసారి ఓ నగరవాసి అక్కడికి వచ్చి, మీ ఇద్దరి ప్రేమను చూస్తుంటే ఆశ్చర్యంగా ఉంది. మీరు పేదవాళ్లు అయినా ఈ లోకంలో అతి ధనవంతులా కనిపిస్తున్నారు అన్నాడు. అప్పుడే సీత మెల్లగా నవ్వుతూ అన్నది, ప్రేమే నిజమైన ధనం. అది ఉన్నా పేదరికం కూడా పుష్కలంగా కనిపిస్తుంది. మూల సందేశం. ఈ కథ మనకు చెప్తోంది, నిజమైన ప్రేమకు సంపద అవసరం లేదు. పేదరికంలో కూడా ప్రేమ, పరస్పర గౌరవం ఉంటే భార్యాభర్తల జీవితం అపూర్వంగా మారుతుంది. వారి బంధం ఇతరులకు స్ఫూర్తిగా నిలుస్తుంది. ఇలా మీరు ఈ కథను మినీ డ్రామాగాని, కథా వేదికగాని ఉపయోగించవచ్చు. కావాలంటే దీనిపై పాట లేదా డైలాగ్స్ కూడా ఇవ్వగలను. చెప్పండి.